మీడియా మిత్రులందరికీ సమా నమస్కారం. దిశ సమావేశం పద్దెనిమిదవ లోక్సభది మొట్టమొదటి దిశ సమావేశం చేయడం జరిగింది. ఇందులో వివిధ అంశాల మీద మనం రివ్యూ చేయడం జరిగింది. ప్రత్యేకంగా గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి పాఠశాలల్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ప్రతి పాఠశాల, గవర్నమెంట్ పాఠశాలను అధోగతి పాలు చేసిన విషయం అందరికి తెలిసిన విషయమే అది. సో ఫస్ట్ విద్యని మనం టేకప్ చేయడం జరిగింది. అందులో ఈ మధ్య పిఎం శ్రీ నిధులు ప్రత్యేకంగా అడిషనల్ క్లాస్ రూమ్స్కి, ప్లే గ్రౌండ్స్కి, టాయిలెట్స్కి, ల్యాబ్ లెబారెటరీస్కి ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసము ఇరవై కోట్ల రూపాయలు నలభై స్కూళ్ళు ఎంచుకొని మన జిల్లాలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాని ప్రణాళిక ఏ రకంగా చేస్తున్నారు, ఎప్పటికల్లా కంప్లీట్ చేస్తారు, ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు అధికారులు. దానిపైన రివ్యూ చేయడం జరిగింది. దాని తర్వాత మనకు మోస్ట్ ఇంపార్టెంట్ మన జిల్లాలో ఈ పెద్ద ఎత్తున ఆర్ఓబీలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో అందులో ప్రత్యేకంగా అడవి మామిడిపల్లి అది ఒక క్వశ్చన్ మార్క్ లెక్క తయారైపోయింది జిల్లాకి. ఇది మీడియా మిత్రుల్ని కూడా నేను బాగా కవర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా జిల్లా స్థాయిలో ప్రత్యేకంగా. ఇది అన్ని ఆర్ఓబీలు except for Madhav Nagar R O B hundred percent central government fund తోటే చేయడం జరుగుతుంది. మాధవ్ నగర్ ఒకటే ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇందులో అడవి మామిడిపల్లిది అయితే చాలా అన్యాయంగా గత ప్రభుత్వం టోటల్ పద్దెనిమిది కోట్ల డబ్బులు డైవర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రెషర్ పెడతా ఉంటే కొద్ది కొద్దిగా ఈ ప్రభుత్వం రిలీజ్ చేస్తూ ఉన్నారు. కానీ చాలా మటుకు ఫండ్ ఇంకా రిలీజ్ కావాల్సి ఉన్నాయి. కాంట్రాక్టర్లకు బిల్లులు క్లియర్ అయితలేవు, కాంట్రాక్టర్లను ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు సీనియరు, మన భూపతి రెడ్డి గారు ఆ రూరల్ ఎమ్మెల్యే, వాళ్ళని కూడా అడుగుతా ఉన్నా. ఇప్పుడు భూపతి రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో మాధవనగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అది కూడా స్లోగానే నడుస్తున్నది, అది కూడా ఆరు నెలలు వెనక నడుస్తుంది పని. దయచేసి మీ సిఈ దగ్గర చాలా ఫైల్స్ స్లో అయిపోతా ఉన్నాయి స్టేట్ గవర్నమెంట్లో, ఇవన్నీ కూడా మీరు దయచేసి ఫాలోఅప్ చేయండి.
ఇప్పుడు జిల్లాకి మంత్రి లేడు, జిల్లా వ్యాప్తంగా పట్టించుకుంటాడంటే ఇన్ఛార్జ్ మంత్రి అంటే నామకే వాస్తే ఆరు నెలలకు ఒకసారి వస్తాడు ఆయన. కాబట్టి ఉన్న దాంట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. పనికి మాలిన రాజకీయాలు బంద్ చేసి రిబ్బన్ కత్తెర మావాడు మావాడు మా పార్టీ మీద నిలబడ్డాడు, ఈ పార్టీ మీద నిలబడ్డాడు, ఎమ్మెల్యే వేరోడైనా మావాడైనా వేస్తాడు కత్తెరలు, ఇవన్నీ వేస్ట్ రాజకీయాలు బంద్ చేసి పెద్ద మనుషులు మీరు జిల్లా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. మంత్రి పదవి రాలేదని అలిగి కూసోకండ్రు. మీరు మంత్రి అయినా కాకుండా మీకు ఇచ్చే మేము గౌరవం ఇస్తాం, అదే గౌరవం ఇస్తాం. మా పార్టీ తరఫున మిమ్మల్ని మంత్రి అనుకుంటాం. దయచేసి ఆర్మూరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు మొత్తం పైసలు కేంద్రం ఇచ్చినా కూడా పనులు ముందరకు పోతలేవు. ఇంకోటి మంచి వార్త ఇస్తే సుదర్శన్ రెడ్డి గారికి నేను, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇట్లా వాడేనే అని ఈ బోధనలో అయితే కొత్త ఆర్ఓబి ఆర్యూబి రెండు ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ వేసినారు కొన్ని రోజుల క్రితం ఎలక్షన్ల ముందర, అవి మొత్తం రైల్వేసే పని చేసుకుంటారు. స్టేట్ గవర్నమెంట్ నేషనల్ హైవే ఏదైతే స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అది నేషనల్ హైవే అనగానే అది కేంద్ర ప్రభుత్వం అనుకుంటారు. నేనే చేయాయి కేంద్ర ప్రభుత్వం, నేషనల్ హైవే స్టేట్ గవర్నమెంట్. వీళ్ళకి ఏం సంబంధం లేకుండా బోధనకి సంబంధించిన ఆర్ఓబి ఆర్యూబీలు మొత్తం సెంట్రల్ గవర్నమెంటే టేకప్ చేసింది. ఇక్కడ వాళ్ళకి సంబంధం లేదు, టైంకి స్టార్ట్ చేస్తారు, టైం ఖతం పట్టిస్తారు. ఇక్కడ ఈ ఆర్మూర్వి దయచేసి పట్టించుకోండి, మీ ప్రభుత్వంలో ఫండ్ రిలీజ్ చేయించండి. ఈ మన నిజామాబాద్ ఆర్మూర్ రోడ్లో మధ్యలో ఫారెస్ట్ వల్ల ఒక రెండు బిట్లు, వివిధ అంశాల అంకాపూర్ నుంచి ఆర్మూర్ దాకా ఇంకా ఎక్స్పాన్షన్ కావాలి. ఇదైతే ఒక ఏదో పంచవర్ష ప్రణాళిక కాదు,
అంతరంగాల సీరియల్, అంతరంగాల సీరియల్ అంటే ఎప్పటికి అయిపోతుంది అన్నట్లు.
అదేదో టీవీ సీరియల్ లెక్క నడుస్తున్నది ఇది నిజామాబాద్ ఆర్మూర్ది. ఫండ్ అంతా సెంటర్దే, ఇంప్లిమెంట్ కూడా చేయలేకపోతే ఎట్లనే అండి? మీ ప్రభుత్వం కూడా వచ్చే సంవత్సరం అయిపోయింది. ఒక మూడు నెలలు నాలుగు నెలలు టార్గెట్ పెట్టుకొని అందరం కలిసి పని చేసుకుందాము. ఏమైనా రేవంత్ గారు మంత్రి పదవి ఇచ్చే సుదర్శన్ రెడ్డి గారికి ఇచ్చేయండి, ఆయన పని చేస్తాడు, జరా పట్టించుకుంటాడు, లేదా అలిగి కూర్చుంటారు. రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము స్టేట్ గవర్నమెంట్ని, కేంద్ర ప్రభుత్వం నిధులు దేనికైతే అలాట్ చేసిండ్రో అవి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ దయచేసి డైవర్ట్ చేయకుండా ఆ పని మీదనే దాన్ని ఖర్చు పెట్టుండ్రి.
అర్సపల్లి ఆర్ఓబి ఆన్ టైం ఉన్నది, అహెడ్ ఉన్నది. కాబట్టి నా రిక్వెస్ట్ మాధవ్ నగరు, అడవి మామిడిపల్లి, ఆర్మూర్లో ఉన్న ఊరు మామిడిపల్లి, ఈ మూడు బ్రిడ్జుల మీద సుదర్శన్ రెడ్డి గారికి మరియు భూపతి రెడ్డి గారికి మా తరఫున రిక్వెస్ట్, దయచేసి స్పీడప్ చేయించండి వర్క్స్. అమృత్ పథకం కింద ఈ మధ్య వచ్చిన నిధులు నిజామాబాద్ పట్టణానికి రెండు వందల పదిహేడు కోట్లు, బోధన్కి యాభై కోట్లు, ఆర్మూర్కి నలభై మూడు కోట్లు, భీమ్గల్కి ఇరవై ఐదు కోట్లు, టోటల్గా జిల్లాకి మూడు వందల ముప్పై ఐదు కోట్లు కేంద్రం నుంచి రావడం జరిగింది. దీని మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఇలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మన నిజామాబాద్ పట్టణంలో ప్లస్ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, దీని మీద ఎక్కువ ఖర్చు దీని మీద పెడతా ఉన్నారు. ఈ రివైజ్డ్ ఎస్టిమేట్స్, రివైజ్డ్ ప్లాను వీటి వల్లన్నా తొందరగా అండర్ గ్రౌండ్కి మోక్షం కలగల కలగాలని మనందరం దేవుని కోరుకుందాం. అది అండర్ గ్రౌండ్ ఎప్పటిది, అది రెండు వేల తొమ్మిది శాంక్షన్ అయింది. అది జైపాల్ రెడ్డి గారు అర్బన్ డెవలప్మెంట్, డి శ్రీనివాస్ గారు తొంభై కోట్ల ఎస్టిమేషన్ తోటి చేసిండ్రు. ఇప్పటి వరకు అది నడుస్తూనే ఉన్నది. సో ఈ రకంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద, క్యాంపా నిధుల మీద, పిఎం విశ్వకర్మ పిఎం విశ్వకర్మలో కూడా మనకు సుమారు ముప్పై పద్దెనిమిది వేల ఇరవై మూడు వేల ఐదు వందల అప్లికేషన్లు వస్తే స్టేజ్ టూకి పద్దెనిమిది వేలు, స్టేజ్ త్రీకి పదహారు వేలు ఫార్వర్డ్ అయినా మళ్ళా ఐదు వేల రెండు వందల తొంభై మందే క్లియర్ అయినరు. దాన్ని కూడా స్పీడప్ చేయాల్సిందిగా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగా కమ్యూనికేషన్ కూడా ఫాస్ట్గా చేయాలని కలెక్టర్ గారిని కూడా కోరడం జరిగింది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద పదకొండు పనులు నడుస్తూ ఉన్నాయి. వాటి విషయంలో కూడా అన్నిటి మీద రివ్యూ చేయడం జరిగింది. కొంత టోటల్గా ఒక ఫైనల్ ఏ ప్రణాళికతో ముందుకు పోతారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారో ఆఫీసర్లను కూడా తొందరగా నాకు ఒక రిపోర్ట్ తయారు చేసి ఇవ్వమని చెప్పిన చెప్పడం జరిగింది. ఇందులో నిజామాబాద్ ఎమ్మెల్యే గారు ధన్పాల్ గారు, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ విషయాలు ముందర పెట్టిండ్రు. ఒకటే, దయచేసి ఇంతకు ముందున్న ప్రభుత్వం లెక్క మీ నిధులు మా నిధులు అని ఎవరి నిధులైనా సరే ఆ నిధులు ఏ పని కోసం వచ్చినాయో దాని మీద ఫాస్ట్గా పనిచేయించే బాధ్యత మీది మాది ఇద్దరిది. అది నేను పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు చెప్తా ఉన్నా. అందరు కాంగ్రెస్ వాళ్ళు కూడా సహకారం చేయాలా దీనికి.
Thank you.
sir, ఎప్పటి వరకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది సార్? ఆర్ఓబీలు ఎప్పటి వరకు కంప్లీట్ అయ్యే అవకాశం?
Madhav Nagar May two thousand twenty five, Arsapalli September October two thousand twenty five, Adivi Mamidipalli two more months, sorry Uru Mamidipalli two more two more months. Adivi Mamidipalli మీద నేను కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అక్టోబర్ సెకండ్ వీక్ లో రివ్యూ, బిఫోర్ దసరా రివ్యూ పెట్టమని చెప్పిన. అక్కడ ఫండ్ డైవర్షన్ ఎక్కువ ఉంది. దాని మీద స్టేక్ హోల్డర్స్ అందరిని పిలిచి Nizamabad Armoor road N H sixty three దాని మీద జరుగుతున్న పనులు, జాప్యము, ప్లస్ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్, వీటి మీద second week of October before Dasara there will be official review.
Protocol దాని మీద ఏమైనా కంప్లైంట్ చేస్తున్నారా? ఆ, స్థానికంగా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు, వాళ్ళకి ప్రోటోకాల్ పాటించట్లేదు.
చూడండి, చిల్లర దందాలు బంద్ చేద్దాం. చిల్లర ప్రభుత్వం పోయిందని అనుకుంటున్నాం. ఓ చిల్లర ప్రభుత్వం ఉండే, చిల్లర పార్టీ నడిపించిన ప్రభుత్వం ఉండే, ప్రజలు తిరస్కరించిండ్రు. ఇప్పుడైనా ఉందాగా నడిపించుకుందాం. ఊరికే గొడవలు, ప్రోటోకాలు, మీ మా పార్టీ బీఫామ్ ఇస్తే ఆయననే ఎమ్మెల్యే, ఇవన్నీ బంద్ చేయండి. పబ్లిక్ పీపుల్స్ వర్డిక్ట్ ని అందరి పార్టీలు గౌరవించాలి. మేమైతే గౌరవిస్తామండి. అవతల పార్టీ ఎమ్మెల్యే అయినా, సీనియర్ నాయకుడైనా, ఎవరైనా మేము గౌరవిస్తాం. ఈ మధ్య ఇండిపెండెన్స్ డే రోజు కూడా మినిస్టర్ లేడని చైర్మన్ దేనికో, చైర్మన్ అనిల్ గారు దేనికి
మినరల్ డెవలప్మెంట్ మినరల్ డెవలప్మెంట్.
మైనింగ్ దాంది, ఆయన వచ్చి జెండా ఎక్కిండు. మేమందరం సెల్యూట్ పెట్టినాం పక్కకుండి. We respect whatever it is. Beyond party lines, let us work in the interest, larger interest of the people of Nizamabad district. Thank you.